హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో మటన్ బిర్యానీ రెసిపీ చూపిస్తానండి. ఈ రెసిపీ అస్సలు ఫెయిల్ అవ్వకుండా చాలా తేలికగా అచ్చం రెస్టారెంట్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దానికోసం ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకుని దానిలో బాగా శుభ్రం చేసిన మటన్ 1 కిలో తీసుకోవాలి. మనం బిర్యానీ చేస్తున్నాం కాబట్టి మటన్ పీసెస్ కొంచెం పెద్దగా ఉంటే బాగుంటుంది. ఇలా మటన్ మొత్తం వేసుకున్న తర్వాత దీనిలో ఒక చెంచా పసుపు వేసుకోవాలి. అలానే ఒక చెంచా ధనియాల పొడి, ఒక చెంచా జీలకర్ర పొడి వేసుకోవాలి. తర్వాత ఒక చెంచా గరం మసాలా వేసుకోవాలి. అలానే 2 చెంచాల వరకు బిర్యానీ మసాలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొబ్బరి గసగసాలు కలిపి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఆ పొడి 2 చెంచాల వరకు వేసుకోవాలి. ఎండు కొబ్బరి గసగసాలు మిక్సీ పట్టానండి. అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మీరు తినే కారానికి తగ్గట్టుగా కారం పొడి కూడా వేసుకోవాలి. ఇది మటన్ కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. అలానే ఒక చెంచా నిమ్మరసం వేసుకోవాలి. తర్వాత 2-3 చెంచాల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీనిలో ఒక పెద్ద కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు కూడా వేసుకున్న తర్వాత బాగా అన్నీ మిక్స్ అయ్యేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఈ మిక్స్ చేసేటప్పుడే మధ్యలో ఒక 2 చెంచాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. తప్పకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకుని ఇవన్నీ బాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మటన్కి బాగా మసాలాలు పట్టిన తర్వాత దీనిలో ఒక చిన్న పావు కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేయకూడదండి, పావు కప్పు వేస్తే సరిపోతుంది. వాటర్ వేసుకున్న తర్వాత ఇలా బాగా కుక్కర్ నిండా సర్దుకుని మూత పెట్టుకుని ఒక 7-8 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మటన్ కాబట్టి ఇలా ముందుగానే ఉడికించుకోవాలండి, అప్పుడే బిర్యానీ బాగుంటుంది. తర్వాత మనం 1 కిలో బాస్మతి రైస్ తీసుకోవాలి. తీసుకుని వీటిని శుభ్రంగా కడిగి నీళ్లు పోసుకుని నానబెట్టుకోవాలి. మనం ఈ బిర్యానీ ప్రాసెస్ అంతా అయ్యేలోపు బియ్యం కూడా చక్కగా నాని ఉంటాయి. బాస్మతి రైస్ కనీసం ఒక గంట పాటైనా నానాలండి, అప్పుడే బాగుంటుంది బిర్యానీ పొడి పొడిలాడుతూ. చూడండి, మనం మటన్ని బాగా ఉడికించుకున్నాం కదా, ముక్క చక్కగా ఉడికింది. దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ చేసుకునే గిన్నె స్టవ్ మీద పెట్టుకుని దీనిలో ఒక అరకప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత షాజీరా, చెక్క, లవంగం, ఇలాచి వేసుకోవాలి. కొంచెం ఒక చెంచాడు వరకు వేసుకుంటే సరిపోతుంది. అలానే 2 బిర్యానీ ఆకులు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక పెద్ద కప్పు వేసుకోవాలి. వీటిని బాగా ఎర్రగా అయ్యేదాకా వేయించుకోవాలి. మాడకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ బాగా ఎర్రగా వేయించుకోవాలి. మనం బ్రౌన్ ఆనియన్స్ వేయట్లేదు కాబట్టి వీటినే బాగా ఎర్రగా అయ్యేదాకా వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత దీనిలో ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనం మటన్ ఉడకబెట్టేటప్పుడే 2 చెంచాలు వేసాం కాబట్టి ఒక చెంచా వేస్తే సరిపోతుంది. తర్వాత సన్నగా కట్ చేసిన 4-5 పచ్చిమిర్చి వేసుకోవాలి. అలానే సన్నగా కట్ చేసిన మీడియం సైజ్ టమాటా ఒకటి వేసుకోవాలి. వేసుకుని ఇవి కాస్త మెత్తగా అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అరకప్పు, పుదీనా పావు కప్పు వేసుకోవాలి. వేసుకుని వీటిని కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి.
ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న మటన్ వేసేసుకోవాలి. నేను ఇంకా దీనిలో ఎక్స్ట్రాగా మసాలాలు ఏమీ వేయట్లేదండి. నేను ఆల్రెడీ మటన్లో మసాలాలు వేసాం కాబట్టి అదే ఫ్లేవర్ సరిపోతుంది. ఇలా మటన్ వేసుకున్న తర్వాత కొంచెం వాటరీగా ఉంది కాబట్టి ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. 2-3 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ మనం కుక్కర్లో మటన్ని ఉడికించేసాం కాబట్టి. చూడండి, మటన్ ఇలా బాగా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. అలానే మటన్ మరీ ఫ్రైలాగా అయిపోయేదాకా ఉంచుకోకూడదండి. ఇలా కొంచెం లిక్విడ్గా ఉన్నప్పుడే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ ఉడికించుకోవడం కోసం స్టవ్ మీద ఒక 4-5 లీటర్ల వరకు నీళ్లు పెట్టుకోవాలి. దానిలో చెక్క, లవంగం, షాజీరా, ఇలాచి, రాతి పువ్వు, అలానే 2 బిర్యానీ ఆకులు, మనం బిర్యానీలో ఏమైతే వేసుకుంటామో అవి మసాలాలన్నీ అలానే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్టు, 2 చెంచాలు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడగా కళ్ళుప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత వాటర్ని బాగా మరగనివ్వాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత మనం నానబెట్టుకున్న బిర్యానీ రైస్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 2 చెంచాలు నిమ్మరసం వేసుకోవాలి. రైస్ ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు నిమ్మరసం వేసుకోవడం వల్ల రైస్ బాగా తెల్లగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఈ రైస్ని 100% కుక్ చేయకుండా కొంచెం 80% వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. స్టవ్ మాత్రం హై ఫ్లేమ్లో పెట్టే కుక్ చేసుకోవాలి. చూడండి, ఒకసారి ఇట్లా మెత్తగా ఉన్నట్టు ఉడికితే సరిపోతుంది. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుండేటట్టండి. ఒక 80% వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా 80% కుక్ చేసుకున్న రైస్ని మనం ముందుగానే ఉడికించుకున్న కర్రీ మీద లేయర్ లాగా వేసుకోవాలి. ఇలా రైస్ మొత్తం లేయర్ లాగా వేసుకోవాలి. మనం ఒకసారి రైస్ 80% ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. లేకపోతే ఈ రైస్ దీనిలో వేసేలోపు మొత్తం ఉడికిపోతుంది. ఇలా రైస్ మొత్తం బాగా ఒక లేయర్ లాగా వేసుకున్న తర్వాత పైనుంచి మనం నెయ్యి వేసుకోవాలండి. ఇలా మొత్తం సమానంగా రైస్ పరుచుకున్న తర్వాత ఒక 4-5 చెంచాల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త ఎక్కువగానే పడుతుందండి, అప్పుడే బిర్యానీ ఫ్లేవర్ బాగుంటుంది. అలాగనే పొడి పొడిలాడుతూ వస్తుంది. తర్వాత మనం కొద్దిగా చిటికెడు కుంకుమ పువ్వుని నీళ్ళలో నానబెట్టి ఆ నీళ్ళని పోసుకోవాలి. మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోయినట్టయితే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. అలానే 2-3 చెంచాలు కేవరా వాటర్ కూడా వేసుకోవాలండి. కేవరా వాటర్ అయితే బిర్యానీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. అలానే పైనుంచి ఒక చెంచా బిర్యానీ మసాలా చల్లుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర, పుదీనా కూడా చల్లుకోవాలి. తర్వాత మూత పెట్టుకుని పైనుంచి ఏదైనా నీళ్ళ గిన్నె కానీ లేకపోతే రోలు లాంటిది కానీ బరువు పెట్టుకుని స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు దమ్ చేసుకోవాలండి. అంతే, చాలా టేస్టీగా ఉండే మటన్ బిర్యానీ రెడీ అయిపోతుంది. స్టవ్ ఒకసారి ఆఫ్ చేసిన తర్వాత ఒక 15 నుంచి 20 నిమిషాలు కదపకుండా వదిలేయాలండి.
ఆ తర్వాత బిర్యానీని ఇలా మిక్స్ చేసుకోవాలి. మనం అడుగున వేసాం కాబట్టి మటన్ మసాలా అంతా మిక్స్ అయ్యేటట్లు గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, రెస్టారెంట్ స్టైల్లో చాలా సింపుల్గా బిర్యానీ ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. And thanks for watching.